ప్రాణాలు పోతాయని తెలిసి కూడా యుద్ధం చేసేవాళ్ళు బార్డర్లో సైనికులైతే, నష్టపోతామని తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ వ్యవసాయం చేసేవారు రైతులు. ఒక్కసారి నష్టం వచ్చింది కానీ దాన్ని మానేసి వేరే పని చేయరు రైతులు. వ్యవసాయాన్ని నమ్ముకొని 10 మందికి అన్నం పెట్టాలని ఆరాటంతో నష్టపోయినా సరే ఇంకోసారి లాభం వస్తుందేమో అన్న ఆశతో వ్యవసాయాన్ని నమ్ముకొని వ్యవసాయాన్ని చేసుకుంటారు రైతులు. రైతులు లేకపోయినా దేశానికి అన్నం లేదు, సైనికులు లేకపోయినా దేశానికి రక్షణ లేదు. వీరిద్దరు లేకుంటే దేశం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. రైతులు వెన్నెముక అయితే దేశానికి, సైనికులు రక్షణ కల్పించే రక్షకులు. ఇది నిజమే కాదా? అవునంటారా కాదంటారా? నిజమే కదా ఫ్రెండ్స్. రైతులు లేకుంటే, అన్నదాతలు లేకుంటే అన్నం లేకుంటుంది, సైనికులు లేకుంటే రక్షణ లేకుంటుంది. నిజం అన్న వాళ్ళు లైక్ చేయండి.